ఆయన నిజంగానే ఎంతో కాలం నుంచి దీని మీద ఉండి దీన్ని ఎలాగా చేయాలి అని పట్టుబట్టి చేసిన సినిమా కదా ఇది.
హ్మ్. అవునండి. అవునండి.
సరే, ఈ సినిమా సంబంధించి ఇంకొక ఆస్పెక్ట్ ఉంది, అది ప్రభాస్ క్యారెక్టర్.
అవునండి.
రుద్ర అని చెప్పేసి ఆయన ఈ మధ్య లుక్ కూడా వచ్చింది.
హ్మ్.
నిజంగా ప్రభాస్ అభిమానులు అయితే భక్త కన్నప్ప క్యారెక్టర్ను తమ హీరోనే చేయాలి, కృష్ణరాజు వారసుడు కాబట్టి అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ రుద్ర అనే క్యారెక్టర్లో మీరు ఆయన చూశారు. సో ఎలా ఉంటుంది అంటే ఒక స్పెషల్ రోల్,
హ్మ్.
యాక్చువల్గా తను చేయాల్సినటువంటి ఒక సినిమాని ఇంకొక హీరో చేస్తుంటే తను అందులో ఒక స్పెషల్ రోల్ చేయటం, అతని మంచితనం కావచ్చు, ఇంకోటి కావచ్చు.
హ్మ్.
కానీ ఆ రుద్ర అనే క్యారెక్టర్లో ఏంటి, ఎలా ఉండబోతా ఉంది దీంట్లో మన ఒరిజినల్ అంటే ఒరిజినల్ మీన్స్ నేను అనేది ఇదివరకు వచ్చిన సినిమాలో ఈ క్యారెక్టర్ ఉందా, అసలు ఇలాంటి క్యారెక్టర్ ఉందా?
బహుశా అంటే అది దాని వేరే డైమెన్షన్ ఉంది సార్. పాత ఇదివరకు వచ్చిన సినిమాలో. ఇది ఒక డైమెన్షన్ అండి. ఒక సెపరేట్ డైమెన్షన్‌లో ఉంది. ఇందాక మీతో చెప్పాను చూసారా త్రిదళంలో అని. త్రిదళంలో ఈ మూడు దళాలు హీరో అంటే ఒక విష్ణు గారు ఒకటి, హీరోయిన్ ఒకటి, మోహన్ బాబు గారు అయితే ఈ త్రిదళానికి దేనికది ఇంపార్టెంట్ ఉంది సార్. దీన్ని కలిపేది ఒకటి ఉంటుంది సార్. ఒక చిన్న దాన్ని సూత్రంలాగా అనుకోండి.
సూత్రం ఉంటుంది.
అది ప్రభాస్ గారు అవుతుంది.
రుద్ర క్యారెక్టరా? ఓకే.
రుద్ర క్యారెక్టర్. అది కాక మళ్ళీ మీకు ఇప్పుడు ఒక వజ్రం ఉంది సార్, ఒక రత్నం ఉంది సార్, ఒక ఇంకోటి ఏదో ఒక పగడం లాంటిది ఏదో ఉంది అనుకోండి. ఈ మూడు అద్భుతమైన ఆభరణాలండి. దేని విలువ దానికి ఉంది. ఈ వీటినన్నింటినీ ఒక బంగారు గొలుసులో పెట్టామనుకోండి సార్, ఒక దానికి వచ్చే దానికి దాని ఎన్హాన్స్ అవుతుంది దాని వాల్యూ.
అవును.
ఆ బంగారం గొలుసు ప్రభాస్ గారు అయితే దాంట్లో ఉండే అద్భుతమైన వజ్రం రత్నం ఇవి మోహన్ బాబు గారు, విష్ణు గారు, ఇంకా అమ్మాయి ప్రీతి ముకుందండి.
ఓకే. ఆ అమ్మాయి ఎవరు? ఆమె పేరు ప్రీతి ముకుందన్. అవును. సో ఆ అమ్మాయి ఇదివరకు ఒక సినిమాలో కనిపించింది, అది శ్రీ విష్ణు పక్కన కనిపించింది ఒక సినిమాలో, ఏంటంటే ఓం భీమ్ బుష్ అనుకుంటా, అందులో హీరోయిన్గా చేసింది.
నాకు కనిపించారండి. ఓకే.
సో ఇందులో కంప్లీట్గా అమ్మాయిని చాలా చక్కగా అనిపిస్తూ ఉంది.
చాలా బాగా చేసింది.
అందులో వాణిశ్రీ గారు చేసిన పాత్ర అది.
అదిను చాలా అంటే ఆ అమ్మాయి కూడా చాలా, మీరు ఐస్ చూడండి సార్, ఐస్లో మీకు ఎక్స్ప్రెషన్స్ చాలా అల్టిమేట్గా ఉంటాయి అమ్మాయి.
<laughs>
ఐస్ ఎక్స్ప్రెషన్ బేసికల్గా ఆర్టిస్ట్ చాలామంది మీకు తెలిసే ఉంటుంది. ఆర్టిస్టులు బాగా సక్సెస్ అయిన వాళ్ళందరూ ఐస్లోనే చెప్తారు అన్ని హావభావాలు.
అవును అవును.
ఈ అమ్మాయి ఐస్లో కూడా చాలా పవర్ఫుల్ ఉంది. ఆ ఫేస్లో కూడా ఇన్నోసెన్స్ ఉంది కనుక ఇన్నోసెన్స్ అండ్ పవర్ఫుల్ ఐస్ ఉన్నప్పుడు డెఫినెట్గా బాగుంటుంది సార్.
అదే నేను మళ్ళీ అమ్మాయి దగ్గరకు వచ్చాను. ప్రభాస్ అభిమానులు ఈ సినిమా చూసిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అవుతారా, గర్వపడతారా తమ హీరో అలాంటి పాత్ర ఆ సినిమాలో చేసినందుకు?
అది చాలా ఆనందపడతారు సార్, బ్రహ్మాండంగా గర్వపడతారు. ఇట్ అంటే ఒకటి సార్, మీరు ఇందాక అన్నట్టు it is a different kind of movie sir. అందులో ఒక ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ అయింది అని అంటే ఆయన ఇంకా అసలు
అదేలే. అంటే తెర మీద ఆయన కనిపిస్తే వస్తే ఆయన ఎంట్రీ అనేది ఎలా ఉంటుంది?
ఆయన కనిపిస్తే ఆయన ఎంట్రీ చాలా బాగుంటుంది సార్. మొన్న మీరు ట్రైలర్ చూసుంటారు, ఒక
అవును, అది హైలైట్ అదే కదా, చివరి లాస్ట్ కొసమెరుపు అదే కదా టీజర్కి.
ఆ మెరుపు అలా మెరుస్తూనే ఉంటుంది సార్, చాలాసేపు మెరుస్తుంది.
ప్రత్యేకించి అందులో ఆయన ఎక్స్ప్రెషన్, ముందు మహాదేవ శాస్త్రి ఉంటారు. ఆయన ఫేడ్ అవుట్ అవుతూ ఉంటే ఈయన ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఆయన ఫేస్ చూపించారు.
అవును, మీకు ఆ మెరుపు అలా మెరుస్తూనే ఉంటుందండి. చివరి అంటే సినిమా ఎండ్ అయ్యేంత వరకు కూడా అది దాని ప్రభావం కనిపిస్తూనే ఉంటుంది సార్ సినిమా మొత్తం.
సినిమా మొత్తం అదే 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 ప్రభావము, దాని ప్రజెన్స్ కూడా వినిపిస్తూ ఉంటుంది.
అంటే ప్రభావం కనిపిస్తుంది.
అంతేగా ఆ పాత్ర.
100% మీకు అంటే చాలా అంటే చాలా నేను షూటింగ్ వెళ్ళినప్పుడు చూసామంటారు. అంటే మనతో మనం క్యాజువల్గా చూసినప్పుడు నార్మల్గానే, అంటే నార్మల్గా అంటే ఒక పెద్ద నటుడు ఆయనలో ఉండే అది అంతా ఉంది. కానీ అదేంటో ఆ కెమెరా దగ్గరకు వచ్చాడు సార్, అసలు ఏంటో నేను అసలు ఆశ్చర్యపోతాను. ఆయన ఒకరిని అలాగే అనుకున్నాను సార్, ప్రభాస్ గారిని, విష్ణు గారిని అలాగే అనుకున్నాను, మోహన్ బాబు గారిని కూడా.
ప్రభాస్ గారిని,
నేను వాళ్ళతో మనతో మాట్లాడుతున్నప్పుడు ఏమంటే చాలా క్యాజువల్గా ఉన్నట్టు ఉంటారు. వాళ్ళు వన్స్ ఆయన స్క్రీన్ దగ్గర వచ్చేటికి వాళ్ళకి ఏదో ఒక అతీతమైన శక్తి వస్తుంది సార్, అది మనకి తెలియదు.
కెమెరా ముందుకు వచ్చినప్పుడు మనం ఓకే ఓకే. సో మీరు అన్నట్టు ఆయన ప్రజెన్స్ అనేది నిజంగా సినిమా యొక్క దాన్ని ఏమంటాము, ఒక అంచనాలు, దాని యొక్క ఇమేజ్ ఏదైతే ఉంటుందో దాని మీద క్రేజో హైపో దాన్ని మరింతగా దానికి తగ్గట్టే ఎన్హాన్స్ చేసేటట్లే ఉంటుంది ఆయన క్యారెక్టర్, ఆయన ప్రజెన్స్, స్క్రీన్ ప్రెజెన్స్.
అంచనాల్ని డబల్ చేస్తుందండి. డెఫినెట్గా ఉంటుంది సార్, డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉండయా డైలాగ్స్ ఉండయా కొన్ని ఆయనకి?
బోల్డ్ డైలాగ్స్ ఉన్నాయి సార్, కొన్ని ఎందుకు బాగానే ఉన్నాయి మీకు.
అవునా, బాగానే ఉన్నాయా
అంటే మీకు చక్కగా అభిమానులకి వాళ్ళకి కన్నుల పండగగా అనిపించేంత డైలాగ్స్ ఉన్నాయి.
ఆయన క్యారెక్టర్కి? ఓకే
చాలా మంచి. అంటే మీకు ఇంట్రాక్షన్ విత్ మోహన్ బాబు గారు సార్, ఇంట్రాక్షన్ విత్ విష్ణు గారండి, ఇంట్రాక్షన్ విత్ ప్రీతి ముకుందన్ అండి. అంటే ముగ్గురు క్యారెక్టర్స్కి అతని ఇంట్రాక్షన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇంకా అసలు మీకు దాంట్లోకి తిరిగే ఉందండి.
అంటే మహాదేవ శాస్త్రితో అయితే ఇక వాదనలే ఉండి ఉంటాయి ఇక.
వాదం అనుకున్నా వేదన అనుకున్నా సరే ఉన్నాయి, అవి అద్భుతంగా ఉంటాయి. అంటే
ఇక కన్నప్పకి వచ్చేటప్పటికి ఆయనలో పరివర్తనం పరావర్తనం ఏదో ఒకటి ఉంటుంది, ఆ తరహా ఉండి ఉంటుంది.
అది అంటే మీకు చెప్పాక ఇందాక చెప్పినట్టు ఒక మనిషి ఒక గుణాతీతుడు ఒక మూడు గుణాలు గల వాళ్ళలో ఒక మార్పు కోసం చేసే ప్రయత్నంలో ఒక సాత్విక గుణం గల క్యారెక్టరు, ఒక రాజస గుణం గల క్యారెక్టరు, ఒక తామస గుణం గల క్యారెక్టర్, వీళ్ళల్లో మార్పు తీసుకురావడానికి వచ్చే గుణాతీతుడి క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అతను అవుతాడు.
అదే రుద్ర అనమాట, గుణాతీతుడు.
అంటే ఇది మోర్ పొయిటిక్గా చెప్పాను, బట్ ఇంకోటి మీకు అంటే మీకు ఇంకోటి రకంగా కూడా చెప్తాను. అదే అది మరీ టూ ఫిలాసఫీగా చెప్పాను అనే ఫీలింగ్ లేకుండా మీకు ఇప్పుడు మన వాళ్ళు కొత్తగా ఉండే మన మిత్రులు కానీ వీళ్ళందరూ క్యారెక్టర్ ఆర్క్ అంటున్నారు చూడండి సార్.
అవును,
అంటే transformation of a character from present situation నుంచి
కరెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉంటుంది, ఉండాలి.
అంటే ఆ క్యారెక్టర్ ఆర్క్ అనేది 100% ఈ అన్ని క్యారెక్టర్స్కి ఉంది, ప్రభాస్ గారి క్యారెక్టర్ కూడా ఉంది.
క్యారెక్టర్ కూడా ఉంది. ఓకే.
అంటే మీకు ఎప్పుడైతే క్యారెక్టర్ ఆర్క్ ఉందో దానివల్ల మేజర్ లాభం ఏమవుతుందంటే ఒక డైలాగ్ రైటర్ కానీ ఒక టెక్నీషియన్ కానీ We can present the better output అనమాట. We can give best output ఇవ్వగలుగుతాం అది.
అదే. ఓకే. సో, మొత్తానికి అయితే ఈ సినిమా ఓవరాల్ చూసుకున్నప్పుడు ఇంకొక విషయం, ఈ సినిమా డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్. సో, ఈయనతోటి మీరు ఇంటరాక్ట్ అవ్వటం ఎలా ఉంది ఆయనతోటి? ఆయన యాక్చువల్‌గా తెలుగు వ్యక్తి కాదు. హిందీలో పౌరాణిక సీరియల్ తీసినటువంటి ఒక దర్శకుడు కదా! ఈయన ఉన్నాడా అసలు నిజంగా ఈ సినిమా చేసేటప్పుడు ఆయన?
అయ్యో ఆయన ఉండ భలే సార్, భలే మాట మాట్లాడారే. నిన్న కూడా ఆయనతో చక్కగా ఆయన సార్, ఆయన ఏంటంటే
అంటే మీరు రాసిన డైలాగ్స్‌తో అంటే
ఇప్పుడు ఏంటంటే సార్, డైలాగ్ రాశాక ఆయన చక్కగా దాన్ని ఇంగ్లీష్లోకి హిందీలోకి ట్రాన్స్లేట్ చేయించేవారు సార్ ఇమీడియట్గా.
ఓకే.
హిందీలోకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసినప్పుడు the best possible translator చేశారు. కానీ ఏదో అంటే తెలుగులో టాప్ మోస్ట్ ట్రాన్స్లేటర్ చేయగలిగిన వాళ్ళే హిందీలోకి చేశారు, అలాగే ఇంగ్లీష్లోకి చేశారు.
ఓకే.
ఆయన మీనింగ్ చదువుకునేవారు, దాన్ని అడిగేవారు. సో ఆకెలాజీ క్యా ఇస్కా మతలబ్ అని ఆయనకి చిన్న అండర్లైన్ చేసేవారు.
హ్మ్.
నెక్స్ట్ ఆయన వైపు నుంచి ఒక ఆలోచన వస్తుంది ఆయన వైపు నుంచి, అరే ఇది ఇట్లా మనం we can present better way అన్నట్టుగా ఆయన సజెషన్ చెప్పారు.
హ్మ్.
అంటే నేను చెప్పాను కదా సార్, మనకి అంటే ఆయన కూడా చాలా మంచి అంటే దీని మీద బ్యాక్గ్రౌండ్ ఉంది సార్, చక్కగా కావ్యాల మీద వాటి మీద దాంట్లో ఉంది.
పురాణాల మీద.
దానికి తోడేమో ఆయన బొంబాయిలో కూడా థియేటర్ చేశారు సార్. ఆయన కూడా డ్రామా బ్యాక్గ్రౌండ్ ఉంది, అట్లాగే సీరియల్ బ్యాక్గ్రౌండ్ ఉంది.
అవునా? ఓకే.
డ్రామాలో కూడా the best dramas చాలా మంచి ప్రొడక్ట్ చేశారు ఆయన.
హుహు.
సో ఆయనకి ఏంటంటే బేసికల్గా ఏంటంటే సార్, ఒక్కొక్కసారి మన భాష కన్నా ఎమోషన్ బాగా కనెక్ట్ చేసేస్తాం సార్.
అవును.
ఆయనకు తెలుసు కదా ఈ సీన్లో ఏముంటుంది అనేది ఆయనకు తెలుసు. వేరే అంటే ప్రభాస్ గారు వచ్చే సీన్లో కానీ, లేకపోతే మహాదేవ శాస్త్రి గారి సీన్లో కానీ, ఎవరి సీన్లో కానీ ఎలా ఉంటుంది, what best output we can take అనేది తెలుసు కనుక ఆ ఎమోషన్ కనెక్ట్ అయిన మనిషి బహుశా భాష ఇబ్బంది రాకపోవచ్చు.
అదేలే. ఇబ్బంది రాదు. అదేలే. సో, ఆయన తీసుకున్నారంటే ఊరికే తీసుకొని ఉండుండరు కదా!
అంటే డెఫినెట్గా అంతే కదా సార్. ఇంకోటి ఏంటంటే ఆయన చక్కగా ఆయన తీసుకున్నారు.
అదే. హ్మ్.
ఆయన కూడా ఏంటంటే ఇది ఓపెన్ మైండెడ్ పర్సన్ సార్. మనం ఒక సజెషన్ సార్ ఇలా ఒకసారి అని అంటే ఆయన అవుట్ రైట్గా ఎప్పుడూ రిజెక్ట్ చేయలేదు సార్. నేను చూసింది అంటే ఓకే హీల్ థింక్ ఒక సెకండ్ ఆలోచించి ఆయన కన్విన్స్ అయితే లేదు, కన్విన్స్ కాలేదు అంటే ఎందుకు కాలేదు, ఈ సందర్భానికి అది సరిపోతుందా లేదా అనేది కూడా డిస్కస్ చేసిన సందర్భాలు ఉన్నాయి సార్.
హ్మ్. ఓకే.
సో ఇది 100% ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు సార్.
హ్మ్.
ఇప్పుడు అలా అంటే నేను ఒక షార్ట్ స్టోరీ నుంచి నాటకం రాశాను సార్, నాటకం నుంచి సినిమా రాశాను సార్. సో ఈ మధ్యలో సీరియల్స్ ఏవో రాశానండి. అంటే ఇది చేసిన వాళ్ళు అది చేస్తారు చేయలేరు అనే క్వశ్చన్ ఏమి ఉండదు కదా సార్.
అదేలే. అదే.
మీకు ఆ క్రాఫ్ట్ మ్యాన్షిప్ తెలుసుంటే మీడియమ్స్ మారుతుంటాయి అంతే.
హ్మ్. అంతే.
<laughs>
మీరు దాంట్లో దేంట్లో ఎలా ఇమడాలో దాంట్లో ఇమిడిపోవటం మనం చేయాల్సింది.
అంతేనండి,
సీరియల్స్‌కి ఒక రకంగా ఉంటుంది. సినిమాకి ఇంకొక రకంగా ఉంటుంది.
అంతే సార్, అంతే సార్, అంతే అంతే కదా.
అంతే కదా! ఆ!
ఇప్పుడు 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 స్టేజ్ డ్రామా ఉందనుకోండి సార్, మనం ఇప్పుడు మాట్లాడుతున్న రూమ్లోనే మొత్తం మీరు ప్రపంచాన్ని చూపించాలి, విశ్వాన్ని చూపెట్టాలి, ఏమైనా చూపెట్టాలి.
దాన్ని మనం అడాప్ట్ చేసేసుకోవడమే. చూపించాలి. అవును.
సినిమాలో అంత సమస్య లేదు సార్. నేను పట్టుకున్న ఏదో మద్రాస్ అని అనుకోండి, మద్రాస్ రోడ్డు మీదకి వెళ్ళిపోతాను, లేదంటే ఇంకొక కాలిఫోర్నియా అంటే కాలిఫోర్నియాకి వెళ్ళిపోతాను.
వెళ్ళిపోవచ్చు.
అంటే దృశ్య కావ్యం కనుక దాంట్లో ఉండే అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది కదా సార్.
కొంచెం లిబర్టీ ఎక్కువ ఉంటది మనకి.
అంటే the canvas పెద్దది కదా సార్, అంటే బడ్జెట్ పరంగా కానీ ఇంకో పరంగా కానీ పెద్దది కనుక.
పెద్దది. హ్మ్.
బట్ అలాగే ఆయన కూడా ఏంటంటే బెస్ట్ ప్రొడక్షన్ ఇచ్చారు, చక్కగా చేశారు. అది కాక మంచి చదువుకునే వ్యక్తి, అతి చక్కటి సౌమ్యుడు, అన్నీ ఓపికగా ఉంటారు.
హ్మ్.
అలాగని అనేమి కాంప్రమైజ్ అవ్వరు. అట్ the same time మనం చెప్పింది కన్విన్స్ అయితే కనుక ఇగోతో నో అనే రకం లేదు.
ఓకే. అంత ఫ్లెక్సిబిలిటీ ఉన్నటువంటి.
అది అంటే ఏనే అంటే అంత ఫ్లెక్సిబుల్ అంటే the best product గురించి కదా సార్. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, ఆయన చెప్పాడు కనుక ఒక సెకండ్ ఆలోచిద్దాం.
అవును. అవును.
అట్లాగే ఇది ఆయనకు ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, నాతో చెప్పేవారు. మేము అంతా కలిపి మోహన్ బాబు గారితో, విష్ణు గారితో ఇలా వచ్చిందండి అని. వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్తోనూ వాళ్ళ అనుభవంతోనూ ఒకటి రెండు అది ఇలా చేద్దాం, థాట్ నార్మల్గా మూవ్ అవ్వచ్చు సార్, సీడ్ సింపుల్గానే ఉండొచ్చు, కానీ దాన్ని ఎక్స్టెన్షన్ అప్పుడు వాళ్ళ అనుభవం కానీ వాళ్ళ మేధస్సు కానీ జోడైతే బాగుంటుంది.
హ్మ్.
అలా చేశాను సార్.
ఓకే. సో, మొత్తానికి అట్లా కన్నప్ప అనేది పూర్తయిపోయింది మొత్తానికి. ఏప్రిల్‌లో మా ముందుకు రాబోతా ఉంది. సో, ఈ అంతా చూసాము. మ్యూజిక్ టెక్నికల్‌గా ఈ సినిమా ఎలా ఉండబోతోంది అంటే ఆయన ఎవరు స్టీఫెన్ దేవస్సియా మ్యూజిక్ డైరెక్టర్.
అవునండి,
సో, మీరు చూసారు కాబట్టి బ్యాక్‌గ్రౌండ్ స్కోరు బెస్ట్‌గానే అనిపించిందా మీకు?
అల్టిమేట్గా అనిపించింది సార్. నేనే చూశాను అది.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్స్ చాలా బాగా చేశారు ఆయన. అంటే స్టీఫెన్ అనే అతను ఏంటంటే సార్, బహుశా అంటే మన వాళ్ళకి రిలేటివ్గా మన తెలుగు ప్రేక్షకులకి తక్కువ తెలుసేమో కానీ అతను one of the best keyboard player sir.
తెలీదు. తెలీదు. అవును.
అంటే మొత్తం త్రూఅవుట్ వరల్డ్ ఆయన బహుశా ఇవాళ మీతో మాట్లాడారండి అన్నారు అనుకోండి, మొన్నాడు ఎక్కడున్నారండి అంటే ఆయన యూఎస్లోనే ఎక్కడో ఏదో కన్సర్ట్లో ఉంటారు, అంత బిజీ.
ఓకే.
అంటే top most one of the top keyboard players in India.
Okay.
ఆయన ఎలా ఈ ప్రాజెక్ట్లోకి వచ్చారనే దాని మీద నాకు కరెక్ట్గా తెలియదండి. బట్ అది అసలు సార్ మీరు ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే, మీరు మొన్న తెలుగు కన్ను తెరుచుకుందయా పాట విన్నారు, అందులో ఎక్కడైనా డివోషన్ ఎక్కడైనా మెలోడీ ఎక్కడైనా తగ్గిందా అండి?
అవును. మిస్ కాదు. అవును. అవును.
సినిమా మొత్తం అలాగే సార్. సినిమా మొత్తం ఆర్ఆర్ కూడా అల్టిమేట్గా ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగే కెమెరామెన్ షెల్డన్ అని ఉన్నారు, ఆయన కూడా అంటే ఏం లేదు సార్, మనం ఒక పని మీద వచ్చాం సార్, అంతా ఒక ప్రాజెక్ట్ మీద వచ్చాం, ఆ ప్రాజెక్ట్ the best possible ఇవ్వాలి, ఇచ్చామంతే.
కెమ్ హ్మ్. అని అందరూ కూడా అట్లాగే పనిచేశారు.
అందరూ చేయాలి సార్.